ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి. Hi friends, welcome back to our channel. So friends, మనకు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ లో రైతు బంధుకు సంబంధించి సో కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో ఎవరెవరికి రైతు బంధు ప్రొవైడ్ చేయాలి, ఎవరెవరికి రైతు బంధు ఇవ్వదు అని దాని గురించి సమీక్ష సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు తదితర మంత్రులు అయితే పాల్గొనడం జరిగిందనమాట. కంప్లీట్ గా సో ప్రభుత్వ ఉద్యోగులకు రైతు బంధు కట్ చేయాలని నిర్ణయించారు. అలాగే సో బీడు భూములకు కూడా పడవబడ్డటువంటి భూములకు రైతు బంధు ఇవ్వద్దని కూడా కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే సాగులో ఉన్నటువంటి భూమికి మాత్రమే రైతు బంధు డబ్బులు ఇవ్వాలని నిన్న అయితే కంప్లీట్ గా సో నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. అలాగే మనకు కంప్లీట్ గా సో రైతు బంధు డబ్బులు సంబంధించి మనకు రైతు భరోసా కింద 7,500 రూపాయలకు సంబంధించి విధి విధానాలు ఖరారు కాకపోవడంతో ఈ రోజు నుంచే మనకు పాత పద్ధతి ప్రకారంగానే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున సో రైతుల ఖాతాలో జమ చేయండి అంటూ సీఎం రేవంత్ రెడ్డి అయితే కంప్లీట్ గా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా సో విధి విధానాలు ఖరారు చేయాలని అధికారులకు ఆదేశించడం జరిగిందనమాట. సో ఈ రైతు బంధు డబ్బులు పడిన వెంటనే 10-15 రోజుల్లో కార్యాచరణ చేసి రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల రూపాయల వరకు మాఫీకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తో మనకు సో తదితర విధి విధానాలు రూపొందించాలని అధికారులకు ఆదేశించడం జరిగిందనమాట. అయితే మనకి రైతు బంధు డబ్బులు సంబంధించి మనకు కంప్లీట్ గా సో 7,500 రూపాయలు కాకుండా పాత పద్ధతి ప్రకారమే 5,000 రూపాయలు సో కంప్లీట్ గా రైతుల ఖాతాలో వేయండి అంటూ కూడా చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చే విడత మనకు రైతు భరోసా పథకం కింద మనకు పేరు మార్చారు కాబట్టి రైతు బంధును రైతు భరోసాగా మార్చారు కాబట్టి వచ్చే విడత నుంచి మనకు సో విధి విధానాలు ఖరారు చేసి 7,500 రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. అయితే ఈ రోజు నుంచే ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు వేయండి అంటూ కూడా మనకైతే చెప్పడం జరిగింది. కాబట్టి కంప్లీట్ గా సో ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఇంతకుముందు మనకు ప్రభుత్వం ఏ విధంగా అయితే వేసిందో 10 ఎకరాల వరకు మాత్రమే డిసైడ్ చేయడం జరిగిందనమాట. సో 11,000 కోట్ల రూపాయలు అవసరం పడుతుందని నిన్నైతే సమీక్ష సమావేశంలో నిర్ణయించడం జరిగింది. మరి దానికి సంబంధించి ఎలాగైనా సరే సో కంప్లీట్ గా రైతు బంధు డబ్బులు రైతుల ఖాతాలో వేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళు అమలు చేసినటువంటి 6 గ్యారంటీ పథకాలు మనకు కంప్లీట్ గా అందులో 2 అయితే అమలు చేశారు. సో మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించారు. రెండవది ఆరోగ్యశ్రీ 10 లక్షలకైతే పెంచడం జరిగింది. అలాగే మనకు మహాలక్ష్మి పథకం కింద మనకు 2,500 రూపాయలకు సంబంధించి కూడా సో మహిళల ఖాతాలో వేస్తామంటూ కూడా దానికి సంబంధించి కూడా విధి విధానాలు తయారు చేయాలని కంప్లీట్ గా ఆదేశించడం జరిగిందనమాట. ప్రస్తుతానికైతే మనకు కంప్లీట్ గా సో రైతు బంధు డబ్బులు అయితే ఈ రోజు మీ యొక్క ఖాతాలో క్రెడిట్ కావడం జరుగుతుంది అనమాట. 5,000 రూపాయలు అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలో జమ అవుతుంది. సో దానికైతే లిమిట్ అయితే విధించారనమాట. సో మనకు కంప్లీట్ గా సో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగిందనమాట. సో సాగులో ఉన్నటువంటి వారికే ఆ భూమికి మాత్రమే రైతు బంధు డబ్బులు ఇవ్వాలి. సో పడవబడ్డ భూములకు ఇవ్వద్దు. ప్రభుత్వ ఉద్యోగులకు సో రైతు బంధు డబ్బులు కట్ చేయాలంటూ నిర్ణయం తీసుకున్నారన్నమాట. సో ఇది చిన్న కారు సన్నకారు రైతులకు సంబంధించి ఈ పథకాన్ని ప్రారంభించారు కాబట్టి సో వాళ్ళకు మాత్రమే డబ్బులు వేయండి అని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చినటువంటి latest and breaking information. So దీనిపైన మీ యొక్క అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.